ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసి నవ్వుకున్నాను. ఆయన ఎవరంటే పాస్టర్ జోసెఫ్ గారు. ఆ వీడియో చూసి నవ్వుకున్న తర్వాత నేను వాట్సాప్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది, దాన్ని చూశాను. ఏంటి అని చూస్తే ఒక పాస్టర్ గారు ఒక విషయాన్ని ఆ గ్రూప్లో షేర్ చేశారు. అదేంటంటే, నిన్న రాత్రి జోసెఫ్ గారు గుంటూరులో వాక్యం చెప్పిన తర్వాత ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే ఆయన మరణించారు లేదా నిద్రించారని ఆ విషయాన్ని ఆయన గ్రూప్లో పెట్టడం జరిగింది. నిజంగా చాలా తీసుకోలేనటువంటి విషయమని చెప్పాలి. ఎందుకంటే మేము కూడా ఆయనను క్రిస్మస్కి ఆహ్వానించాలి అనే ఆలోచనలలో ఉన్నప్పటికీ కూడా ఈ లోపలనే ఆయన అలాగా మరణించడం అనేది చాలా దారుణమని చెప్పాలి. అంటే మేము అనుకున్నాం కానీ, ఆహ్వానించాలనుకున్నాం కానీ మళ్ళీ డేట్ అనేది అయితే ఇవ్వలేదు, సెలెక్ట్ చేయలేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని సామాజిక ప్రాబ్లమ్స్ కారణంగా. ఈ విషయాన్ని నేను ఎందుకు మీకు షేర్ చేస్తున్నానంటే, ఆయనకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా లేదు. సో ఈ విషయాన్ని అందరూ తెలుసుకోవాలని, ముఖ్యంగా ఆ యొక్క కుటుంబం యొక్క ఆదరణ కోసం మీరందరూ కూడా ప్రార్థించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నిజంగా అలాంటి ఒక వ్యక్తిని కోల్పోవడం అనేది కొంచెం బాధాకరం. ఎందుకంటే ఆయన తెలుగు రెండు రాష్ట్రాల్లో కాకుండా కులమతాలకు అతీతంగా అందరికీ కూడా ఆయన సుపరిచితులు. సో అలాంటి వ్యక్తిని త్వరగా కోల్పోవడం అనేది చాలా బాధాకరం. సో ఈ విషయం నేను చేయడానికి, చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఆయనకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా లేదు. సో సాధ్యమైనంత వరకు ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఆ యొక్క కుటుంబం యొక్క ఆదరణ కోసం కూడా మీరు అందరూ ప్రార్థించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాను. God bless you all.